నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండలంలో పాల్వంచ గ్రామ శివారులో జహీరాబాద్ పార్లమెంట్ బిజెపి ఎంపి అభ్యర్థి బీబీ పాటిల్ క్యాంపు కార్యాలయ ఆవరణలో మహిళా శక్తి సమ్మేళనం విజయవంతమయ్యింది. ఈ కార్యక్రమంకు జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు అరుణాతార, వచన పాటిల్, మహిళా మోర్చా కార్యదర్శి సంధ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఇంతకుముందు చేసినారు కదా, ఇప్పుడు కూడా చేస్తాం కదా. మనం తిరగగలిగినట్టు మగవాళ్ళు తిరుగుతారా? నాలుగు ఇల్లు తిరిగి కూర్చుంటారు. అక్క చెప్తుంది మందుదాగి వండుకుంటారంట. కానీ మహిళలు అట్లా చేస్తామా? మనకు ఒక పని ఇచ్చిందంటే మనం నిద్రపోము, అవతల వాళ్ళని నిద్రపోనీయము. నిజమా కాదా? నిజమైన వాళ్ళు చేతులు ఎత్తండి.
అదిగదిగో బీబీ పాటిల్ అన్నొచ్చాడు, యుద్ధానికి సిద్ధమంటూ తొడగొట్టాడు, భారతీయ జనతా పార్టీ జెండెత్తాడు, భరతమాత సేవకై బయలెల్లాడు, జహీరాబాదు గడ్డ మీద జంగు సైరనూదాడు, జై శ్రీరామ్ అంటూ రామదండు సాగెరా, బీబీ పాటిల్ అన్నకు జేజేలు కొట్టెరా. జై భరతమాత సేవకై బయలెల్లాడు, జహీరాబాదు గడ్డ మీద జంగు సైరనూదాడు, జై శ్రీరామ్ అంటూ రామదండు సాగెరా, బీబీ పాటిల్ అన్నకు జేజేలు కొట్టెరా. జై శ్రీరామ్ అంటూ రామ.
వేదిక ముందున్న అక్క చెల్లెలందరికీ నమస్కారం. ఆకలి అవుతుందా మీకు అందరికీ? లేదు కదా? ఆకలి అవుతుందా? Power, power. మనం శక్తివంతులం. శక్తి ఉందా లేదా? శక్తి ఉన్న వాళ్ళందరూ చేతులు లేపండి. నాకు శక్తి ఉందనేది లేపండి. అది చూడు, ఇంతమంది శక్తులను పెట్టుకొని శక్తి అంటే ఏందో తెలియదు అంటే ఎట్లా? మహిళా.